హాయ్ అండి, ఈరోజు ఆలు మటన్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా మెయిన్ ఐటమ్స్ అండి ఇవి: మటన్, ఆలు, ఆనియన్స్ ఆనియన్స్ రెండు అండి ఇవి, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా ఒక్కటండి పెద్దది, అల్లం వెల్లుల్లి పేస్ట్. సుమారుగా మూడు వందల గ్రాములండి మటను. ఆలుగడ్డలు నాలుగు కట్ చేశాను, అన్ని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కిందండి. ఆయిల్ పోస్తున్నా. ఒక గరిటె పోసానండి. ఈ గరిటెతో ఆయిల్ వేడెక్కిందండి. లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు హైలోనే వేయించుకోవాలి. ఇలా వేస్తే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు మటన్ వేస్తున్నాను. వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. కొద్దిగా హై పెట్టుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. కారం ఒకటిన్నర స్పూను వేసానండి. ఇప్పుడు కలుపుకోవాలి. కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. ఇలా కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక వాటర్ పోసుకోవాలి. ఇలా నాలుగైదు నిమిషాలు వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. పోస్తున్నానండి. ఒక గ్లాస్ పోసాను. కుక్కర్ మూత పెడుతున్నాను.
ఆరు లేక ఏడు విజిల్స్ వస్తే సరిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కుక్కర్ మూత తీసానండి. ఇలా ఉంటుంది. ఇలా వాటర్ ఉంటాయండి కొద్దిగా. ఈ మటను ముప్పా వంతు ఉడకాలండి, మొత్తం ఉడికిపోకూడదు. దీంట్లో ఆలు వేస్తాం కదా, ఈ రెండు కలిపి మళ్ళీ ఉడికిస్తాము. అప్పుడు ఉడికిపోద్ది మటన్ మొత్తం.
వేస్తున్నానండి దుంపలు, ఆ బంగాళదుంపలు వేసానండి. బంగాళదుంప ముక్కలు కలుపుతున్నాను. స్టవ్ ఆన్ చేశానండి. కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. ఈ వాటర్ సరిపోతుందండి మనకి. రెండు రెండు లేక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. పెడుతున్నానండి కుక్కర్ మూత. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. రెండు లేక మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. కుక్కర్ మూత తీసానండి. స్టవ్ ఆన్ చేస్తున్నా. కొద్దిగా వాటర్ ఉందండి, వాటర్ కొంచెం ఎగరాలి. కొద్దిగా ఎగిరితే టేస్ట్ బాగుంటుంది. మటన్ ఆలు కర్రీ చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. రైస్లో బాగుంటుంది. రసం వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. సాల్ట్ అది సరిగ్గా ఉందో లేదో చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ తగ్గిందండి, వేస్తున్నాను. ఇలా గ్రేవీలా పెట్టానండి నేను. కావాలంటే ఇంకొంచెం ఎగరపెట్టుకోవచ్చు, మరి ముద్దలాగా ఉంటుంది అప్పుడు. ఇలాగైతే బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి. కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా పైన. ఆలు మటన్ కర్రీ రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.